Hi hello welcome to Navata T V. నేను మీ పావని. ప్రతిరోజు ఇలాగే ఈ రోజు కూడా వివిధ దినపత్రికల్లో ఉండేటటువంటి వార్తా విశేషాలని విశ్లేషణని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈనాడు పేపర్ చూద్దాం. మనం ఈనాడు పేపర్లో చూసుకున్నట్లయితే హైకోర్టు తీర్పు తర్వాతే స్థానికంపై నిర్ణయం అని చెప్పి తేల్చేయడం జరిగింది. అయితే ఇందుకోసం ఏడున మరోసారి మంత్రివర్గ సమావేశం ఏర్పాటు కానుంది. రెండు వేల ఇరవై ఎనిమిది జూన్ నాటికి ఎస్ఎల్బి ఎస్ఎల్బిసి టన్నెల్ పూర్తి కానుంది. పదిహేను వందల మెగావాట్ల బ్యాటరీ ఎనర్జీ స్టోరేజ్ ప్లాంట్ కు తీర్మానం కూడా జరుగుతోంది. మరి కేబినెట్ నిర్ణయాలను వెల్లడించారు మంత్రి పొంగులేటి. హైకోర్టు తీర్పు ఏదైతే ఉందో అది స్పష్టమైనటువంటి ఒక తీర్పు వచ్చే వరకు కూడా ఈ స్థానిక ఎన్నికల గురించి ఈ స్థానిక ఎన్నికలు వాయిదా వేయడం జరిగింది. అక్కడి నుంచి ఏదైతే తీర్పు ఆ అనుకూలంగా వస్తుందో అప్పుడు ఎలక్షన్స్ స్టార్ట్ చేద్దామన్న నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఇందుకోసం ఏడో తారీఖున మరోసారి మంత్రివర్గ సమావేశం ఉంటుంది. అయితే స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి రాష్ట్ర మంత్రివర్గం సుదీర్ఘంగా చర్చించింది. అయితే బీసీ రిజర్వేషన్లపై ఇప్పటికే హైకోర్టు మధ్యంతర తీర్పు, సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో న్యాయ నిపుణుల సలహాలు సూచనల ప్రకారం ప్రభుత్వం ముందుకెళ్లాల్సి ఉంటుంది. అయితే కేబినెట్ నిర్ణయించింది బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశం వచ్చే నెల మూడవ తేదీన హైకోర్టులో విచారణకు రానుంది. కాబట్టి ఆ ఆ రోజున వెలువడే ఆదేశాలకు అనుగుణంగా ముందుకు వెళ్లాలని నిర్ణయించింది. అయితే వచ్చే నెల ఏడున రాష్ట్ర మంత్రివర్గం మరోసారి సమావేశమై స్థానిక సంస్థల ఎన్నికలపై నిర్ణయం తీసుకోవాలని కూడా నిర్ణయించింది. అదే కాదు, అయితే ఎస్ఎల్బిసి టన్నెల్ కూడా రెండు వేల ఇరవై ఎనిమిది జూన్ నాటికి కంప్లీట్ అయ్యేటట్టు చర్యలు తీసుకుంటారంట. అలాగే పదిహేను వందల మెగావాట్ల బ్యాటరీ ఎనర్జీ స్టోరేజ్ ప్లాంట్లు కూడా తీర్మానం జరగడం జరుగుతుంది. మరి కేబినెట్ నిర్ణయాలను వెల్లడించారు మంత్రి పొంగులేటి. మంత్రుల వ్యవహారశైలిపై వాడివేడి చర్చ జరుగుతుంది. కొందరు మంత్రుల వ్యవహారశైలిపై కూడా మంత్రివర్గ సమావేశాల సమావేశంలో తీవ్ర స్థాయిలో చర్చ జరిగినట్లు తెలిసింది. అయితే తాజా సంఘటనలపై ముఖ్యమంత్రి ఆగ్రహం వ్యక్తం చేసినట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. అయితే పార్టీకి ప్రభుత్వానికి నష్టం కలిగించేలా కొందరు చర్యలు ఉన్నాయని, ఇది మార్చుకోకపోతే ఇబ్బందులు తప్పవని స్పష్టం చేసినట్లు తెలిసింది. మరి గురువారం జరిగినటువంటి మంత్రివర్గ సమావేశంలో ఎజెండాలో అంశాలు ముగిసిన తర్వాత అధికారులందరినీ కూడా బయటకు పంపించి మంత్రులతో ముఖ్యమంత్రి ప్రత్యేకంగా సమావేశమయ్యారు. అయితే ఇది సుమారు గంటన్నర సేపు రాజకీయ అంశాలు, మంత్రుల మధ్య విభేదాలపై చర్చించినట్లు తెలుస్తోంది. అదే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సహా పలు అంశాలపై ఉప ముఖ్యమంత్రి ఆ బట్టి అలాగే కొందరు మంత్రులు తమ అభిప్రాయాలు కూడా వ్యక్తం చేశారు.
అయితే మంత్రుల పనితీరు, కొందరు మంత్రుల వ్యవహార శైలి, తాజాగా ఎక్సైజ్ శాఖ వివాదం, ఇటీవల కొండా సురేఖ ఓఎస్డి వ్యవహారం, ఇలా అన్నిటిపై కూడా వివరంగా చర్చించినట్లు తాజా సమాచారం. అయితే కొందరు మంత్రుల వ్యవహార శైలిని పరోక్షంగా తప్పుపట్టిన ముఖ్యమంత్రి వారి పనితీరు, ప్రవర్తనలో మార్పు రావాల్సి ఉందని కూడా స్పష్టం చేసినట్లు ఇంక ఈ విధంగా తెలుస్తోంది. రష్యాపై ఆంక్షల కొరడా, రెండు అతిపెద్ద చమురు సంస్థలపై అమెరికా నిషేధం ఆ చేసింది. అయితే ఆర్థిక ఆంక్షలు విధించిన ఈయూ నవంబర్ ఇరవై ఒకటి నుంచి నవంబర్ ఇరవై ఒకటి నుంచి అమల్లోకి వస్తుంది. అయితే పెద్దగా ప్రభావం పడబోతుంది రష్యా. అయితే రష్యాపై అమెరికా, ఐరోపా కూటమి ఆంక్షల కొరడా ఝళిపించాయి. అయితే రెండు అతిపెద్ద చమురు సంస్థలపై అగ్రరాజ్యం ఆంక్షలు విధించింది. అయితే ఆర్థిక ఆంక్షలు ఈయూ ప్రకటించింది. మరి ఇవి నవంబర్ ఇరవై ఒకటవ తేదీ నుంచి అమల్లోకి వచ్చే అవకాశం ఉందని, అప్పటి వరకు కూడా పుతిన్ కు సమన్వయం ఇవ్వాలని ట్రంప్ భావిస్తున్నారు. అయితే పుతిన్ అనుచితంగా వ్యవ చేస్తున్నటువంటి యుద్ధానికి ప్రతీకగా రష్యాలోని అతిపెద్ద చమురు కంపెనీలు రాజ్ నెఫ్ట్ అలాగే లుకైలపై ఆంక్షలు విధిస్తున్నట్లు అమెరికా ఆర్థిక మంత్రి స్కాట్ బెసెంట్ అయితే బుధవారం ప్రకటించారు. మరి వాటికి అనుబంధంగా పనిచేసే డజన్ల కొద్దీ కంపెనీల పైన కూడా ఈ ఆంక్షలు అమలవుతాయని ఆయన స్పష్టం చేశారు. ఏడాది చివరికల్లా రష్యా చమురుకు భారత్ రామ్ రామ్ పలకనుంది, చైనా పైన అలాంటి ఒత్తిడి తెస్తామంటూ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వెల్లడించారు. అసలు ఇది ఎంతవరకు రైట్, ఎంతవరకు రాంగ్ అంటే ట్రంప్ అన్ని కూడా ఒక ఫేక్ న్యూస్ ని స్ప్రెడ్ చేయడం, దాని తీవ్రత పరిణామాలు ఎలా ఉంటాయి అన్నది అది తర్వాత పెట్టుకున్నట్లయితే భారత్ మీద ఒకంత ఈగోతోటో ఈర్ష్యతోటో లేకపోతే వేరే వేరే విధంగానో కూడా ఆ భారత్ పని అయిపోయింది, భారత్ మా చెప్పిన మాట వింటుంది, భారత్ మా చెప్పు చేతల్లో ఉంది అది ఇది అని చెప్పి ఏవేవో ఏవేవో ఫేక్ న్యూస్ లో స్ప్రెడ్ చేయడం స్ప్రెడ్ చేయడం అలాగే భారత్ దాన్ని తిప్పి కొట్టడం, ఇవి గత కొద్ది రోజుల నుంచి కూడా జరుగుతూనే ఉన్నాయి ఇలాంటి మాటలు అనేటువంటివి. అయితే ఆ రష్యా చమురుకు భారత్ రామ్ రామ్ పలుకుతుందని కొత్త ఇది కూడా తెర మీద తీసుకొచ్చారు ట్రంప్ ట్రంప్ అలాగే చైనా పైన కూడా భారత్ ఏవైతే ఏ విధంగా అయితే మేము ఒత్తిడి తెచ్చామో అదే విధంగా చైనా కూడా మేము ఒత్తిడి తీసుకొస్తాము, ఈ రెండు కూడా ఆ మా మా కాలి కింద చెప్పుగా చెప్పులా ఉండాలి భారతదేశం అలాగే చైనా అని కూడా ట్రంప్ చెప్పగానే చెప్తుండడం జరుగుతుంది. మరి ఇవన్నీ కూడా మరి విని మరి భారత్, చైనా, రష్యా మరి ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు, ట్రంప్ ఇలాంటి ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేయడం తోటి ఆ ఏ విధంగా రెస్పాన్స్ అవుతారు అన్నది కూడా మనకి తెలియాల్సింది. త్వరలో సమగ్ర లైఫ్ లైఫ్ సైన్సెస్ పాలసీ ఐదు లక్షల మందికి ఉపాధి కల్పించడమే లక్ష్యం. ఇన్వెంట్ ఇన్ తెలంగాణ అయితే మా నినాదం అని చెప్పి మంత్రి శ్రీధర్ బాబు అయితే పెట్టుబడులు పెట్టాలని ఆస్ట్రేలియా కంపెనీలు కూడా పిలుపునివ్వడం జరిగింది. తెలంగాణలో త్వరలోనే సమగ్ర లైఫ్ సైన్సెస్ పాలసీని తీసుకొస్తామని, IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు తెలిపారు. అయితే లైఫ్ సైన్సెస్ రంగంలో రెండు వేల ముప్పై నాటికి కొత్తగా లక్ష కోట్ల రూపాయల పెట్టుబడిని రాష్ట్రానికి తీసుకొచ్చి ఐదు లక్షల మందికి ఉపాధి కల్పించేలా రోడ్ మ్యాప్ ను కూడా సిద్ధం చేస్తున్నట్లు తెలిపారు. అలాగే ఆస్ట్రేలియా లైఫ్ సైన్సెస్ అత్యున్నత నిర్ణాయక సంస్థ ఆస్బయోటిక్ విక్టోరియా రాష్ట్ర ప్రభుత్వ సంయుక్త నిర్వహణలో మెల్బోర్న్ లో నిర్వహిస్తున్నటువంటి ఆస్ బయోటెక్ ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ రెండు వేల ఇరవై ఐదులో మంత్రి గురువారం కీలక ఉపన్యాసం చేశారు. మరి గత రెండేళ్లలో తెలంగాణ లైఫ్ సైన్సెస్ రంగం సాధించిన పురోగతి, భవిష్యత్ ప్రణాళికలు, అవకాశాలు, పెట్టుబడులకు అనుకూలతలు ఆయన వివరించారు. తెలంగాణను గ్లోబల్ లైఫ్ సైన్సెస్ గా హబ్ హబ్ గా తీర్చిదిద్దేందుకు రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలను కూడా మంత్రి వెల్లడించడం జరిగింది. ఐస్లాండ్ కు దోమలు మొదటిసారి కనుగొన్న కీటక శాస్త్రవేత్త. అది కాంగ్రెస్ మోసాలపై ప్రజల్లో ఆగ్రహం వ్యక్తమవుతుంది. ప్రభుత్వ పాలనపై తీవ్ర వ్యతిరేకత ఏర్పడుతుంది. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను భ్రష్టు పట్టించారు. సర్కారు వైఫల్యాల గురించి ఇంటింటికి వివరించాలి. అలాగే జూబ్లీ హిల్స్ లో భారాస గెలుపు ఇప్పటికే ఖరారు. భారీ మెజారిటీ సాధనకు ప్రజలతో మమేకం అవ్వాలని పార్టీ నేతలకు ఆ అధినేత కేసీఆర్ పిలుపునివ్వడం జరిగింది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం మోసాలపై ప్రజలు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారని భారత అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పేర్కొన్నారు. అయితే ఈ ప్రభుత్వం ఏర్పడి రెండేళ్లు గడవకుండానే ఆ ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుందని కూడా ఆయన ఆ వివరించడం జరిగింది. మరి పల్లెల్లోని రైతులే కాదు, హైదరాబాద్ ప్రజలు కూడా ఆ ప్రజలు సైతం చేతులు చేతుల్లో పైసలు ఆడక పరేషాన్లో పడ్డారని కూడా ఆయన మాట్లాడారు. అయితే రియల్ ఎస్టేట్ కి సంబంధించి ఆ వ్యవస్థ ఆ వ్యవస్థ కూడా కుప్పకూలిందని, అసమర్థ పాలనతో ఉన్నటువంటి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ వ్యవస్థను భ్రష్టు పట్టించారని ధ్వజమెత్తారు. అయితే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల నేపథ్యంలో గురువారం ఆ ఎర్రవెల్లి నివాసంలో కేసీఆర్ అధ్యక్షతన భారాస సన్నాహక సమావేశం జరిగింది. అయితే ఇందులో పార్టీ ఆ అధ్యక్షులు అయితే ఇందులో పార్టీ అభ్యర్థి మాగంటి సునీత, పార్టీ నిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్, అలాగే మాజీ మంత్రులు హరీష్ రావు, జగదీష్, తలసాని శ్రీనివాస్ యాదవ్, అలాగే వేముల ప్రశాంత్ రెడ్డి, సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి, లక్ష్మారెడ్డి, సబితా ఇంద్రారెడ్డి, శ్రీనివాస్ గౌడ్, అలాగే మహమూద్ అలీ, సునీత లక్ష్మారెడ్డి, చామకూర మల్లారెడ్డి, ఎర్రబెల్లి దయాకర్ రావు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ప్రజా ప్రతినిధులు వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అయితే క్షేత్రస్థాయిలో ప్రచారం తీరుతెన్నులపై కూడా కేసీఆర్ కేసీఆర్ కు పార్టీ ఇన్ఛార్జ్లు అయితే నివేదించారు. అయితే ఈ సందర్భంగా కేసీఆర్ మాట్లాడుతూ కాంగ్రెస్ అలవికాని హామీలు ఇచ్చి అమలు చేయడం లేదని నమ్మి మోసపోయామని ప్రజలైతే గ్రహించారని చెప్పి ఆయన అన్నారు. అయితే భారత ప్రభుత్వాన్ని పోగొట్టుకుందామని బాధపడుతున్న సమయంలో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక వచ్చింది. ప్రజలు ఆ అయితే విజ్ఞులు చాలా స్పష్టతతో ఉన్నారు. జూబ్లీ హిల్స్ లో భారత అభ్యర్థి గెలుపును ఎప్పుడో ఖరారు చేశారు. భారత నాయకులు కార్యకర్తలు చేయాల్సిందల్లా అత్యధిక మెజారిటీ కోసం ప్రజల్లో ఉండి ఆ గవర్నమెంట్ ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ వైఫల్యాలని ప్రజల్లోకి తీసుకెళ్లి భారాస ఏదైతే ఉందో పది సంవత్సరాల నుంచి ఆ ఉన్నటువంటి ఈ ఆ భారాసని ఆ దీన్ని ప్రజల్లోకి ఆ ఆ గవర్నమెంట్ లో ఎటువంటి మేలు జరిగిందో, ఈ గవర్నమెంట్ లో ఎటువంటి వైఫల్యాలు, ప్లస్ are minus అన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజాప్రతినిధులు ప్రజలతో మమేకమయ్యి భారత గెలుపుకి తోడ్పడాలని చెప్పి విధి విధానాలని కేసీఆర్ ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లో ముఖ్య నేతలతో చర్చించడం జరిగింది. డిగ్రీ కోర్సులో సైబర్ భద్రత, బీఏ, బీకామ్, బీఎస్సీల బోధన యూజీసీ తాజా మార్గదర్శకాలు. సైబర్ భద్రతపై మెరుగైన అవగాహన కల్పించేందుకు కల్పించేందుకు ఒక సాధారణ డిగ్రీ స్థాయిలో విద్యార్థులకు దీన్ని బోధించ బోధించనున్నారు. మరి ఈ మేరకు రాష్ట్రంలో విశ్వవిద్యాలయాలు ప్రస్తుత విద్యా సంస్థల నుంచి బీఏ, బీకామ్, బీఎస్సీ కోర్సుల్లో కూడా సైబర్ భద్రతను బోధి బోధన అంశంగా పరిచయం చేసింది. మరి డిగ్రీ స్థాయిలో సాంకేతిక అంశాల కింద ఇరవై శాతం సైబర్ భద్రత పాఠాలు బోధించి సెమిస్టర్ పేపర్లలో చేర్చాలంటే యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ తాజాగా మార్గదర్శకాలు జారీ చేసింది. అదే సైబర్ నేరాలు నియంత్రించేందుకు అవసరమైన నిపుణుల కొరతను అధిగమించేందుకు డిగ్రీ ప్రథమ సంవత్సరం నుంచే సైబర్ భద్రతపై విద్యార్థులు, ఆచార్యులు పాఠాలు బోధించనున్నారు. సంబంధిత పాఠ్యాంశాలు చేర్చడంతో పాటు దీనికి ఇరవై క్రెడిట్ పాయింట్లు కూడా విద్యార్థులు ఇవ్వనున్నారు. ఎనిమిదేళ్ల రోహన్ జిమ్నాస్టిక్స్ తో అదురుగా అనిపిస్తున్నాడు. ఇందులో మనం చూసుకోవచ్చు, ఈ బాబు ఎనిమిదేళ్ళు Indian Book of Records, World Wide Book of Records లో ఈయన స్థానం సాధించాడు. మరి ఈ బుడతడి విశేషాలు కూడా ఉన్నాయి హాబీజీలో. ఫిబ్రవరి ఇరవై ఐదు నుంచి ఇంటర్ పరీక్షలు షెడ్యూల్ కు సీఎం ఆమోదం తెలిపారు. బ్యాంకు ఖాతాకు నలుగురు నామినీలు నవంబర్ ఒకటి నుంచి అమల్లోకి. అయితే ఇంటర్ ఫస్ట్ ఇయర్ లోను ప్రాక్టికల్స్ అన్ని సబ్జెక్టులోను ఇరవై శాతం అంతర్గత మార్కులు, కొత్తగా అకౌంటెన్సీ గ్రూప్, నూతన సిలబస్ భారం తగ్గింపు వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఇది అమలు అవుతుందని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం తీసుకున్నారు. ఏదైతే ప్రాక్టికల్ సబ్జెక్ట్స్, ప్రాక్టికల్ గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో, ఎంపీసీ కావచ్చు, బైపీసీ కావచ్చు, సిఎస్సి, ఇవి ఏవైతే ఉన్నాయో ఇంటర్ నుంచి ఇంటర్ సప్లిమెంటరీ ఎగ్జామ్స్ లో కూడా ఫస్ట్ ఇయర్ నుంచి కూడా ప్రాక్టికల్స్ అనేటువంటివి స్టార్ట్ అవుతాయి. అంటే ఇది వరకు కూడా ఫస్ట్ ఇయర్ అంటే ఫస్ట్ ఇయర్ మొత్తం థియరీ ఉండేది, సెకండ్ ఇయర్ లో రికార్డ్స్ అలాగే ప్రాక్టికల్స్ ఉండేవి. బట్ ఇప్పుడు ఇంటర్ ఫస్ట్ ఇయర్ నుంచి కూడా ప్రాక్టికల్స్ మొదలు పెట్టాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం తీసుకున్నారు దీనికి. అయితే దీంట్లో అన్ని సబ్జెక్టులో కూడా ఇరవై శాతం కూడా అంతర్గత మార్కులు ఉంటాయంట. అలాగే కొత్తగా అకౌంటెన్సీ గ్రూప్ కూడా ఏర్పాటు చేస్తారు. అయితే నూతన సిలబస్ ఉంటుంది. అయితే ఈ నూతన సిలబస్ లో ఏంటంటే ఇది వరకు ఉన్నటువంటి సిలబస్ మీద ఇది కొంచెం సిలబస్ కొంచెం తక్కువగా ఉండి విద్యార్థులకు అర్థమయ్యే రీతిలో ఉంటుంది. దీని ద్వారా ఏంటంటే పిల్లలు అన్నటువంటికి ఎలా చదవాలన్నది ఆ బర్డెన్ అన్నటువంటిది తగ్గుతుందని చెప్పి అంటున్నారు. మరి ఇదంతా కూడా వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఇది అమలు చేస్తున్నారు.
సో కేబినెట్ సమావేశం నిర్ణయాలు వెల్లడిస్తున్నారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. చిత్రంలో వాకిటి శ్రీహరి, కొండ సురేఖ, జూపల్లి కృష్ణారావు, పొన్నం ప్రభాకర్ మనం చూసుకోవచ్చు. అయితే అనవసర విషయాలకు రాద్ధాంతం వద్దు, ప్రజల ప్రతిపక్షాల్లో చులకన కావద్దంటూ కూడా ఏదైతే అంతర్గత ముసలం ఏర్పడిందో ప్రతి పార్టీలోనే ఉంటుంది. కాంగ్రెస్ పార్టీలో ఇంకొంచెం ఎక్కువ ఉందనే అనుకోవచ్చు. ఆ మరి జరిగిపోయినటువంటి డేస్ చూసుకున్నట్లయితే ఆ మనకి కొండా సురేఖకు సంబంధించి కావచ్చు, వేరే వేరే నాయకులకి సంబంధించి కావచ్చు, ఒకరి మీద ఒకరు అంతర్గతంగా ఆ మాట్లాడుకోవడం, వాగ్వాదాలకు దిగడం, ఇవన్నీ కూడా ప్రజల్లోని ప్రతిపక్ష నేతల్లోని కూడా చులకన అయిపోతుంది అయిపోతాము. అందరం కలిసికట్టుగా ఉండాలి. వచ్చే ఎలక్షన్స్ కి కాంగ్రెస్ ని ముందుకు తీసుకువెళ్ళాలి, పార్టీని ముందుకు తీసుకెళ్లే దిశగా ఆ చర్యలు చేయాలి. కానీ ఆ అంతర్గత విభేదాలు ఏది పెట్టుకోవద్దు, ఏదన్నా ఉన్నా కూడా మొహమోహన్ కూర్చొని మాట్లాడుకోవాలని చెప్పేసి అని చెప్పి హితబోధ చేయడం జరుగు జరిగింది. అయితే ఈ సమావేశంలో హైకోర్టు తీర్పు తర్వాతే స్థానిక ఎన్నికలపై కూడా నిర్ణయం తీసుకోబోతున్నారు. మరి మూడున హైకోర్టు ఇచ్చే తీర్పును కూడా అధ్యయనం చేయాలి. ఏడవ తేదీన కేబినెట్ సమావేశం ఏర్పాటు ఉంటుంది. మరి దాంట్లో ఈ ఎలక్షన్స్ కి సంబంధించి హైకోర్టు ఏదైతే తుది తీర్పు ఇస్తుందో ఆ తీర్పును అనుసరించి కూడా ఈ ఎలక్షన్స్ కి సంబంధించి నిర్ణయాలు ఉంటాయి. అలాగే బీసీలకు నలభై రెండు శాతం ప్రభుత్వ లక్ష్యం, కొత్త టెక్నాలజీతో మిగిలిన శ్రీశైల సొరంగం తవ్వకం రెండు వేల ఇరవై ఏడు ఏడులో నల్గొండకి నీళ్లు, ఆ పదిహే పదిహేను వేల మెగావాట్ల బ్యాటరీ విద్యుత్ స్టోరేజ్ ప్లాంట్లు అని చెప్పి రాష్ట్ర మంత్రివర్గ నిర్ణయాలు తీసుకుంది. మరి ఇవన్నీ కూడా ఆ ఈ చర్చల్లో జరిగాయి. మరి ఇంకోటి ఏంటంటే సంఘటితగా ఉందాం, జరిగిందంతా టీ కప్ లో తుఫానే అంటూ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో గెలిచి స్థానిక ఎన్నికలకు వెళ్దాం. అలాగే మంత్రివర్గ సమావేశంలో మంత్రులు సీఎం రేవంత్ హితవు, స్థానికంపై ఏం చేద్దాం అభిప్రాయాలు అడిగిన సీఎం, మరి హైకోర్టు స్పందన కోసం వేచి చూద్దామన్న అమాత్యుడు. మరి మీడియా సమావేశంలో కలిసి కలిసి కూర్చున్న కొండ అలాగే పొంగులేటి. అయితే మా అమ్మాయి వ్యాఖ్యలకు క్షమాపణ చెబుతున్నామంటూ ముఖ్యమంత్రి రేవంత్ పై రేవంత్ పై ఆవేశంలో మాట్లాడింది. మాదంతా ఒకే కుటుంబం, సర్దుకుపోయి మంచిపై మంత్రి సురేఖ ఆ మాట్లాడడం జరిగింది. అయితే కేటీఆర్ అన్నం తింటున్నాడా గడి తింటున్నాడా అంటే మీ చెల్లెలు ఢిల్లీకి వెళ్ళి లిక్కర్ స్కామ్ లో ఇరుక్కోలేదా, మీరు బీజేపీ కాళ్ళపై పడలేదా, నేను లేఖ రాస్తేనే రిజ్వీ వీఆర్ఎస్ తీసుకున్నాడా, ఆయనకు ఏఐజీలో పది లక్షల వేతన ఆఫర్ వచ్చింది, నిజాయితీ అధికారి అయితే నా లేఖలపై స్పందించలేదు ఎందుకని మంత్రి జూపల్లి కృష్ణారావు ఫైర్ అవ్వడం జరిగింది కేబినెట్ భేటీకి రిజ్వీ. మనిషిని బట్టే మందు, జబ్బుని బట్టే అందరికీ ఒకే మెడిసిన్ సరికాదు. జన్యుక్రమం, శరీర తత్వానికి అనుగుణంగా వేర్వేరు మందులు, అందుకు వీలు కల్పించేలా ఫార్మా కోజో కోజినోమిక్స్ టెస్ట్ ఏఐజీ ఆసుపత్రిలో ఐదు వేల రూపాయలకే ఏఐ ఆధారిత ఆధారంగా ఖచ్చితమైన విశ్లేషణ ఉంటుంది. ఒకేసారి పరీక్ష చేయించుకుంటే జీవితాంతం ప్రయోజనం ఉంటుంది. మరి ఆ రిపోర్ట్ ఏ డాక్టర్ వద్ద అయినా కూడా ఖచ్చితమైన వైద్యం ఉంటుంది. అయితే ఇది ముప్పై శాతం మందికి ఒకే మందు సరిపడటం లేదని గుర్తించామని చెప్పి ఏఐజీ ఆసుపత్రి చైర్మన్ డాక్టర్ డి నాగేశ్వరరావు వెల్లడి చేశారు.
అయితే ఇక సునీత విజయం ఖాయమంటూ భారీ మెజారిటీ లక్ష్యంగా పనిచేయండి, ప్రజలు విజ్ఞతతో ఓటు వేస్తారు, రౌడీ షీటర్ కుటుంబాన్ని ఓడిస్తారని చెప్పి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై బీఆర్ఎస్ సమీక్షలో కేసీఆర్ మాట్లాడడం జరిగింది. జూబ్లీహిల్స్ బరిలో ఎనభై ఒక్క మంది ఉన్నారు, నూట ముప్పై ఒక్క మంది నామినేషన్ల తిరస్కరణ ఉంది. ముగిసిన పరిశీలన పదిహేడు గంటల పాటు స్క్రూటీని ఉపసంహరణకు నేడు ఆఖరి ఆఖరి రోజు. అయితే స్వతంత్రులను విత్ విత్డ్రా చేయించేందుకు నేతల యత్నాలు చేస్తున్నారు. ఫిబ్రవరి ఇరవై ఐదు నుంచి ఇంటర్ ఎగ్జామ్స్ ఉంటాయి. అయితే ఈసారి ఇంటర్ వార్షిక పరీక్షలు ఫిబ్రవరి ఆఖరులో నిర్వహించనున్నారు. మరి ఇప్పటి వరకు ప్రతి ఏటా మార్చి మొదటి వారంలో ఈ పరీక్షలు నిర్వహిస్తుండగా గత ఏడాది మార్చి ఐదున ప్రారంభమైన పరీక్షలు ఇరవై ఐదున ముగిసాయి. అయితే ఈ విద్యా సంవత్సరంలో మాత్రం ఫిబ్రవరి ఇరవై ఐదు నుంచి ప్రథమ, ఇరవై ఆరు నుంచి ద్వితీయ సంవత్సరం ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అవుతాయంట. నమస్తే తెలంగాణ. సో నమస్తే తెలంగాణలో చూసుకున్నట్లయితే ప్రజలు క్లారిటీతో ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ పాలన పట్ల ప్రజల్లో తీవ్ర అసహ్యం అలాగే ఏహ్యభావం ఏర్పడింది. నమ్మి మోసపోయామని చెప్పి జనం ఆ, కోపంలో ఉన్నారు. చక్కదనంగా నడిపే బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని పోగొట్టుకుందామని బాధపడుతున్న సందర్భంలో ఈ ఉప ఎన్నికలు వచ్చాయి కాబట్టి వాళ్లకు ప్రత్యామ్నాయ పార్టీ బీఆర్ఎస్ మాత్రమే. మరి ఈ విషయంలో తెలంగాణ సమాజం ఎంతో క్లారిటీ ఉండదని చెప్పి కేసీఆర్ మాట్లాడడం జరిగింది. అయితే లక్షల జీవితాలు ఆగమైనాయి అన్నారు. మరి బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో రియల్ ఎస్టేట్ లో తెలంగాణ రాష్ట్రం ముంబై ఢిల్లీలతో పోటీ పడే పరిస్థితి ఉండేది. హైడ్రా పేరుతో పేదల ఇండ్లను కూల్చి కూలగొడుతూ హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రంగాన్ని కాంగ్రెస్ పాలకులు మొత్తానికే కుప్పకూల్చిండ్రు. మరి ఆ రంగంలో పనిచేసే లక్షలాది మంది జీవితాలను కూడా ఆగం చేశారని చెప్పి కేసీఆర్ మరి ఈ విధంగా సమీక్ష సమావేశంలో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికపై గురించి మాట్లాడుతూ ఇవన్నీ నాయకులకు దిశానిర్దేశం చేశారు అధినేత కేసీఆర్. దగాకోర్ గల్ కాంగ్రెస్ ను గల్లపట్టి నిలదీయాలంటూ జూబ్లీ హిల్స్ లో బీఆర్ఎస్ విజయం ఎప్పుడో ఖరారైంది, ఖరా ఖాయం, తేలాల్సింది మెజార్టీనే అని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ మాట్లాడారు. కారు కావాలన్నా బేకార్ కాంగ్రెస్ కావాలన్నా అంటూ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కారు బుల్డోజర్ మధ్య పోటీ, పైనే బడాబాయ్ ఇక ఇక్కడ చోటాబాయ్, మెదా మైనార్టీలకు దగా లేక లేక మోకా ఇస్తే ప్రజలకు దోకా చేసిన కాంగ్రెస్. అయితే బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే మైనార్టీలకు న్యాయం, షాదీ ముబారక్, రంజాన్ తోఫా ఇచ్చిన ఘనత కేసీఆర్ దే. అయితే ఇరవై రెండు నెలల్లో రేవంత్ రెడ్డి ముస్లింలకు చేసిందేమీ లేదు. అయితే ధ్వజమెత్తిన B R S working president K T R, B R S లోకి హెచ్వైసి వ్యవస్థాపకుడు సల్మాన్ ఖాన్.
వంద కోట్ల దందా కోసమే లేబుల్ ఫైట్, బ్రదర్స్ కోసం ముఖ్య నేత కొడుకు కోసం కొడుకు కోసం మంత్రి. అయితే ఎద్దుల కొట్లాటలో దూడల కాళ్ళిరిగినట్టు అనే సామెత ఎక్సైజ్ శాఖలో జరుగుతున్న తాజా పరిణామాలకు అచ్చుగుద్దినట్టు అతికిపోయింది. ప్రభుత్వ పెద్దల మధ్య మూటల కొట్లాటలో అధికారులు బలవుతున్నారు. అయితే ఇది ఆబ్కారీ శాఖలో హోలోగ్రామ్ టూ డి బార్కోడ్ లేబుళ్ల ప్రింటింగ్ టెండర్ల వివాదంలో తవ్వుతున్న కొద్దీ పెద్ద తలకాయల పేర్లు మనకి ఇక్కడ బయటకు వస్తున్నాయి. అయితే పాత కంపెనీకే టెండర్ కట్టబెట్టేందుకు ముఖ్య నేత కొడుకు స్నేహితుడికి ఇచ్చేందుకు మరో నేత మధ్య మొదలైన పంచాయతీలో ఇప్పటి వరకు ఇద్దరు ఐఏఎస్లు బలయ్యారు. దండుపాలెం దండుపాళ్యం ముఠాలు నడుపుతున్న మాఫియా రాజ్యం అంటే మరి ఈ దోపిడీ బ్యాచ్లకు నాయకుడు రేవంత్ రెడ్డి, మరి సెటిల్మెంట్లకు కేంద్రంగా ముఖ్యమంత్రి ఇల్లు, సీఎం వేల కోట్లు, మంత్రులు వందల కోట్లు. మరి ఇంత రాజకీయం సాగుతుంటే పోలీసులు ఎక్కడా? ఆ కేంద్రంలోని బీజేపీ స్పందించడం లేదందుకు. అయితే పారిశ్రామికవేత్తలను తుపాకీతో బెదిరిస్తుంటే, బజార్కెక్కి మంత్రులు వాటాలను లొల్లి పెడుతుంటే, సీనియర్ అధికారులు భయపడి పారిపోతుంటే పోలీసు యంత్రాంగం ఏం చేస్తున్నది? అలాగే కేంద్ర దర్యాప్తు సంస్థ స్పందించట్లేదు ఎందుకు? ఇంత బలహీన సీఎం ని జీవితంలో చూడలేదు. మాది అగ్రికల్చర్, రేవంత్ రెడ్డి గన్ కల్చర్ అని B R S working president K T R fire అయ్యారు. అయితే శంకర్ విలాస్ లో రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నారో తెలుసు. సర్వే నెంబర్ ఎనభై మూడులో రేవంత్ రెడ్డి చేసేదంతా తెలుసు. రెండేండ్ల తర్వాత బీఆర్ఎస్ అధికారంలోకి రాబోతున్నది, అన్ని బయట పెడతాం, ఎవరిని వదిలేది లేదని అంటున్నారు కేటీఆర్. అయితే పోచారం పచ్చి అబద్ధం అంటూ తాను బీఆర్ఎస్ లోనే ఉన్నారంటూ వ్యాఖ్యలు చేస్తున్నారు. మరి సీఎం సహకరిస్తేనే కాంగ్రెస్ కాంగ్రెస్ లోకి వెళ్ళాలని వెల్లడి. ఇది ఆ ఇంక కామెడీ ప్రభుత్వం, మేం కమేడియన్లు అంటూ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎమ్మెల్యే ఎందుకు అయ్యానో, దీనికి ముందో తర్వాత ఎమ్మెల్యే అయితే బాగుండును, ఒక్క పని కావట్లేదు, కార్యకర్తల చులకన అయినామని ముఖ్యమంత్రి సన్నిహితుడైన ఓ ఎమ్మెల్యే కూడా ఆవేదన వ్యక్తం చేశారంట. మరి కేసీఆర్ తోనే అభివృద్ధి, హైదరాబాద్ అభివృద్ధి, రెండు సార్లు సీఎం సీఎం గా తెలంగాణ సుపరిపాలన అందించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో వైఎస్ రాజశేఖర రెడ్డితోని డెవలప్మెంట్, ఇద్దరు అభివృద్ధిని తన క్రెడిట్ లో వేసుకునేందుకు బాబు కుయుక్తి పన్నుతున్నారు. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ వ్యాఖ్యలు అయితే చేశారు. మరి స్థానికంపై కూడా ఏడు నిర్ణయిస్తా నిర్ణయం ఉంటుంది. మరి ఇద్దరు పిల్లల నిబంధన కూడా ఎత్తివేస్తూ ఆర్డినెన్స్ అనేది రిలీజ్ చేశారు. మరి ఎస్ఎల్బిసి టన్నెల్ తవ్వకానికి కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. మరి వేగంగా సూపర్ స్పెషాలిటీ దవాఖానాల పనులు రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం చేశారు. ఇవన్నీ కూడా మరి మంత్రి పొంగులేటి ఈ వివరాలన్నీ వెల్లడించడం జరిగింది. ఆదాబ్ చూద్దాం.
ఆదాబ్ హైదరాబాద్ లో ఈరోజు ఆజ్ కి బాత్ చూసుకున్నట్లయితే అందరూ అనుకున్నదే అవినీతి అధికారులు దొంగలతో కలిశారు, నీతిమంతులు నిజాయితీగా జారుకుంటున్నారు. వద్దురా నాయన ఈ దొంగల మధ్య బాధ్యతలు, విఆర్ఎస్ మంచిది, కొత్త భిక్ష గడు పొద్దు ఎరగడన్నట్టు ఈ అవినీతి పాలకులు కూడా పొద్దు ఎరగకుండా పొద్దు ఎరగని చందంగా ఒక్క రోజుకి ఇంత, ఒక గంటకి ఇంత, ఒక సంవత్సరానికి ఇంత అని కుటుంబ సభ్యులకు వసూలు బాధ్యతలు అప్పచెప్పారు. ఓటేసిన జనాలు అన్ని గమనించగలరు, గమనిస్తూ ఉన్నారు. ఆ బిడ్డ ఒక దగ్గర, అల్లుడు ఒక దగ్గర, కొడుకు ఒక దగ్గర, తోబుట్టువులు ఒక దగ్గర, బామర్ది ఒక దగ్గర, బావ ఒక దగ్గర, అలాగే ఆ ఇలా ప్రతి చోట వసూలు దందా నడుస్తుంది. మరి ఇది ఆ మనం ఎరిగిన సత్యం, మరి వారికి ఎలాగో తెలుసు మేము మళ్ళీ గెలవమని. ఇది రాసింది సుధాకర్ తలారి గారు. అయితే ఇక వచ్చేది మన ప్రభుత్వమే అని జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఎలక్షన్స్ లో కూడా భారీ మెజారిటీతో గెలుస్తామని చెప్పి కేసీఆర్ ఆశావాహం ఆ వ్యక్తం చేశారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి చరమగీతం పడేనా, రష్యాపై ఒత్తిడి పెంచే యత్నంలో ట్రంప్, చమురు సంస్థలపై నిషేధంతో చర్యలు. తెలంగాణ పదో తరగతి ఫీజుల షెడ్యూల్ విడుదల, అక్టోబర్ ముప్పయో తేదీ నుంచి నవంబర్ పదమూడు లోపు చెల్లింపులు, ఆలస్య రుసుముతో డిసెంబర్ పదిహేను నుంచి ఇరవై తొమ్మిది వరకు కూడా అవకాశం ఉంటుంది. మజ్లీస్ రౌడీజం, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మజ్లీస్ అహంకారం, కాంగ్రెస్ వైఫల్యం బహిర్గతం, గోరక్షకుడిపై దాడి రాష్ట్ర శాంతి భద్రతల పతనానికి నిదర్శనం, కేంద్ర మంత్రి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు జి కిషన్ రెడ్డి. అయితే అంతరిక్ష భాగస్వామ్యంలో కొత్త అధ్యాయం మొదలైంది. మరి అమెరికా ఉపగ్రహ ప్రయోగానికి ఇస్రో సిద్ధం. అలాగే L B M three rocket blue bird ఆరవ అంతరిక్ష యాత్రకు సన్నాహాలు. గగన్యాన్ మిషన్ తొంభై శాతం పూర్తి, చంద్రుడిపై భారతీయుడిని పంపే లక్ష్యంతో కొత్త లాంచ్ వెహికల్ రూపకల్పన చేశారు. అయితే టీజీపీఎస్సీ నియామకాల్లో రాజ్యాంగ ఉల్లంఘన, సుప్రీంకోర్టు జోక్యం కావాలంటూ కవిత లేఖ రాసి రాయడం జరిగింది. మరి ఈ అంశాన్ని ఆ సుమోటోగా స్వీకరించాలని కూడా విజ్ఞప్తి చేశారు. మరి వి వివోఏల ధర్నాకు మద్దతు తెలిపిన కవిత జీతం ఎనిమిది వేల రూపాయల నుంచి ఇరవై ఆరు వేల రూపాయలకు పెంచాలని చెప్పి తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత డిమాండ్ చేయడం జరిగింది. అదే చేతులు కట్టుకుని కూర్చోమంటూ గో సంరక్షకుడు సోను సింగ్ పై కాల్పులు బాధాకరం, పోలీసులు చేయలేని పని చేసి చూపిస్తా. మరి ఆ ఎంఐఎం నేతకు రివాల్వర్ ఎలా వచ్చింది? అలాగే మా సహనాన్ని పిరికితనంగా భావిస్తే కబడ్దార్, కాల్పులపై కేంద్ర మంత్రి బండి సంజయ్ హెచ్చరికలు జారీ చేశారు. ఒక మంత్రి పేరు బద్నాం చేస్తున్న కాంట్రాక్టర్ కథ ఆదా ప్రత్యేక కథనం ద్వారా వెలుగులోకి ఎంఐహెచ్ కంపెనీ డైరెక్టర్ మంద అశోక్ అక్రమాలు వెలుగులోకి వచ్చాయి. అయితే వెంచర్ దారి కోసం ఏకంగా రెండు వేల గజాల ప్రభుత్వ భూమి ఆక్రమణ, దాదాపు మూడు కోట్ల రూపాయల విలువ గల భూమి ఎంహెచ్ఐ కంపెనీ మాయం. అయితే ఆక్రమించిన ప్రభుత్వ భూమిలో రోడ్డు ఈ రోడ్డు వేయడం జరిగింది. అక్రమంగా వేసిన రోడ్డు ఇది. ప్రభుత్వ భూమిలో ఐదు ఫీట్ల లోతుగల వెంచర్ భూమికి అక్రమదారుల మొరం మొరం తరలింపు, మైనింగ్ శాఖ అనుమతులు తప్పుదోవ పట్టిస్తున్న ఎంఐహెచ్ కంపెనీ, ఎంఐహెచ్ కంపెనీపై చర్యలు వెనుకాడుతున్న వెనుకాడుతున్న అధికారులు అయితే మామూలు ముసుగులో మునిగి తేరుతున్నారని స్థానికులు ఆరోపణలు చేస్తున్నారు. అయితే మందా అశోక్ వెంచర్ పై విజిలెన్స్ విచారణ చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
గుప్పుమన్న గంజాయి హైదరాబాద్ లో భారీగా గంజాయి పట్టివేత ఇరవై రెండు పాయింట్ ఏడు కోట్ల రూపాయల విలువైన తొమ్మిది వందల ఎనిమిది కిలోల డ్రై గంజాయి అయితే స్వాధీనమైంది. అయితే రేవంత్ పాలనలో దర్జాగా సెటిల్మెంట్ల దందా నడుస్తుంది. మరి ఎవరికి వచ్చినట్టు వారు దోచుకుంటున్నారు. కాంగ్రెస్ అవినీతిలో అధికారులు భాగస్వామ్యం కావద్దంటూ రేవంత్ రెడ్డిపై B R S working president K C R K T R ఆగ్రహం వ్యక్తం చేశారు. నమశ్రీ మోసానికి అధికారిక ముద్ర నమిశ్రీ దానికి. అయితే ఆదాబ్ హైదరాబాద్ పత్రిక కథనాల అక్షర సత్యం. అటవీ భూమిలో ఆరు వందల ఇరవై ఐదు ఫ్లాట్లు ఒక్కోటి కోటిన్నర పైనే, రంగురంగుల బ్రోచర్లతో ప్రజలకు కుచ్చిటోపి, దొంగ పత్రాలతో జాతీయ బ్యాంకులకు వల, అలాగే ఒకే ప్రాసెసింగ్ నెంబర్ తో నకిలీ పత్రాల సృష్టి, దొంగ డాక్యుమెంట్లతోనే హెచ్ఎండిఏ అనుమతులు, నకిలీ పత్రాలపై కూడా తక్షణమే ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని పోలీసులు ఆదేశించిన రెవెన్యూ. మరి ఆర్డీఓ ఫిర్యాదుతో ఇబ్రహీంపట్నం పిఎస్ లో కేసు నమోదైంది. దిశ చూద్దాం. దిశలో కూడా రష్యాపై అమెరికా ఆంక్షలు, రోజ్ వెల్డ్ లుకోయిల్ సంస్థ చమురుపై పరిమితులు, ఇప్పటికైనా పుతిన్ దారికొస్తాడనుకుంటున్నామని చెప్పి ట్రంప్ వెల్లడి. అలాగే యుఎస్ తో సంబంధాలు దెబ్బతీసే చర్యలని చెప్పి పుతిన్, మాపై యుద్ధానికి దిగినట్టే అని రష్యా మాజీ అధ్యక్షుడు మెద్వెదిన్ మాట్లాడడం జరిగింది. గగన్యాన్ తొంభై శాతం పూర్తయింది. రెండు వేల ఇరవై ఏడులో మానవ సహిత యాత్రకు శరవేగంగా ఏర్పాట్లు జరగనున్నాయి. అంతకు ముందే మూడు మానవరహిత మిషన్లు ఇస్రో చైర్మన్ నారాయణ వెల్లడి చేశారు. హైదరాబాద్ లో గ్లోబల్ ఇన్నోవేషన్ సెంటర్ ఏర్పాటుకు ముందుకొచ్చిన ఐర్లాండ్ సౌత్ వెస్ట్ కంపెనీ. అయితే సీఎం రేవంత్ మంత్రి కోమటిరెడ్డితో సంస్థ ప్రతినిధుల భేటీ. తెలంగాణ రైజింగ్ రెండు వేల నలభై ఏడు విజన్ ను వారికి వివరించిన సీఎం. అయితే ఆవుల తరలింపుకు అడ్డొస్తున్నాడని గో రక్షక్ సోను సింగ్ పై ఇబ్రహీం కాల్పులు జరిగాయి. అయితే ఆ పోలీసు అదుపులో ముగ్గురు, రాచకొండ సిపి సుధీర్ బాబు వెల్లడి. ఇన్వెంట్ ఇన్ తెలంగాణ ఇది మా ప్రభుత్వ నినాదం అంటూ లక్ష కోట్ల రూపాయల పెట్టుబడుల లక్ష్యంగా లైఫ్ సైన్సెస్ లో ఐదు లక్షల మందికి ఉపాధి రెండు వేల ముప్పై నాటికి కల్పించేలాగా రోడ్ మ్యాప్. ఇది ఆస్ బయోటెక్ రెండు వేల ఇరవై ఐదు సదస్సులో మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతున్నారు. ప్రైవేట్ కాలేజీల బంద్. మరి ఇది వచ్చే నెల మూడవ తేదీ నుంచి కూడా ఫీజుల రియంబర్స్ బకాయిల కోసం ఫతి మళ్లీ పోరుబాట, పన్నెండు వందల కోట్ల రూపాయల విడుదలకు ప్రభుత్వం టోకెన్లు జారీ. అలాగే ఇప్పటి వరకు కూడా మూడు వందల కోట్ల రూపాయలు చెల్లించింది గవర్నమెంట్. మరి మిగతావి ఈ నెలాఖరులోగా చెల్లించాలి, లేదంటే కాలేజీలు మూసేస్తామని కాలేజీ యాజమాన్యాల సమాఖ్య అల్టిమేటం జారీ చేసింది.
అప్పీల్ మాడ్యూల్ పై అవగాహన కరువు, అందుబాటులోకి వచ్చే ఐదు నెలలైనా కూడా ఎవరికి తెలియదంటూ ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై ఐదు సెక్షన్ నాలుగు ఐదు ప్రకారం అమలు చేస్తున్నారు. మరి తహసీల్దార్ ఆర్డీఓల దగ్గర న్యాయం దక్కకపోతే ఫిర్యాదు ఫిర్యాదు అయితే సిసిఎల్ఏ వరకు కూడా మొరపెట్టుకునే అవకాశం ఉంటుందంట. బైపోల్ అధికారులకు సవాలు. జూబ్లీ హిల్స్ బరిలో నోటాతో కలిపి ఎనభై రెండు మంది అభ్యర్థులు ఉన్నారు. ప్రతి పోలింగ్ కేంద్రంలో ఆరు బ్యాలెట్ యూనిట్ల ఏర్పాటు జరుగుతుంది. ఇదైతే నగరంలో ఇంతమంది పోటీకి దిగడం కూడా ఇదే తొలిసారని చెప్పుకోవచ్చు. అదే అనర్హత పిటిషన్లపై రెండో విడత విచారణ కొనసాగనుంది. నేటి నుంచి స్పీకర్ గడ్డం ప్రసాద్ సమక్షంలో హాజరు కానున్న గూడెం మహిపాల్ రెడ్డి, బండ్ల ప్రకాష్ గౌడ్, కాలే యాదయ్య మౌఖికంగా కూడా ఇరు పక్షాల వాదనలు వినిపిస్తారు. అయితే స్పీకర్ నోటీసులు అందుకుని ఎమ్మెల్యేల విచారణ ఇరవై ఐదు లేదా ఇరవై ఏడు నుంచి కూడా ఉంటుందంట. సో ఇది వివిధ దినపత్రికల్లో ఉండేటటువంటి వార్తా విశ్లేషణ. రేపటి వార్తా విశ్లేషణ కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. అలాగే మీకు ఎటువంటి ఈ వార్తా విశ్లేషణ కార్యక్రమంలో ఎటువంటి డౌట్లు ఉన్నా కానీ మీరు మా కామెంట్ బాక్స్ లో మెన్షన్ చేయవచ్చు.